Donald Trump తనను పోటీ చెయ్యనివ్వాలంటూ కోరటం ఇప్పుడు కాకరేపుతోంది. వచ్చే అధ్యక్ష ఎన్నికల్లో మరోసారి పోటీకి రెడీ అయిన ట్రంప్ పై తాజాగా రెండు రాష్ట్రాల కోర్టులు నిషేధాస్త్రం విధించాయి. దీంతో ఈ రాష్ట్రాల్లో అభ్యర్థిత్వానికి అనుమతి ఇవ్వాలంటూ ఆయన కోర్టును వేడుకుంటున్నారు.
యుఎస్ అధ్యక్ష పీఠాన్ని రెండోసారి కైవసం చేసుకోవాలని తహతహలాడుతున్న మాజీ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ప్రెసిడెంట్ పదవికి ట్రంప్ అనర్హుడని కొలరాడో సుప్రీంకోర్టుతో మైన్ రాష్ట్రం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కొలరాడో కోర్టు తీర్పును యుఎస్ సుప్రీంకోర్టును ట్రంప్ అభ్యర్థించారు. గతేడాది డిసెంబర్ నెలలో అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడిగా ప్రకటిస్తూ కొలరాడో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. తాజాగా దానిని రద్దు చేయాలని కోరుతూ మంగళవారం యుఎస్ సుప్రీంకోర్టులో ట్రంప్ న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. కొలరాడో కోర్టు ఉత్తర్వులను అమలు చేయడానికి అనుమతించినట్లయితే అధ్యక్ష పదవి రేసులో ముందంజలో ఉన్న అభ్యర్థికి ప్రజలు ఓట్లేయకుండా చేసినట్లవుతుందని, ఇది అమెరికా చరిత్రలోని తొలిసారని పేర్కొన్నారు. కాగా కొలరాడో కోర్టు తీర్పు వెలువరించి పట్టుమని పది రోజులైనా గడవకముందే మైన్ రాష్ట్రం కూడా ఆయనకు షాక్ ఇచ్చింది. వచ్చే ఏడాది జరిగే అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు ట్రంప్ అనర్హుడని స్పష్టం చేసింది. కొలరాడో సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మైన్ రాష్ట్రంలో ట్రంప్ అభ్యర్థిత్వాన్ని కొందరు సవాల్ చేశారు. వారి అప్పీళ్లను పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి Shenna Bellows presidential primary ballot నుంచి ట్రంప్ పేరును తొలగిస్తున్నట్లు గతవారం ప్రకటించారు. తద్వారా అమెరికా అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న అభ్యర్థిపై ఏకపక్షంగా వేటు వేసిన తొలి అధికారిగా ఆమె రికార్డులకు ఎక్కారు. కొలరాడో సుప్రీంకోర్టు తీర్పును సవాల్ చేస్తూ రిపబ్లికన్ పార్టీ చేసుకున్న అప్పీలుపై నిర్ణయాన్ని ప్రకటించేందుకు అమెరికా సుప్రీంకోర్టు సిద్ధమవుతున్న తరుణంలో ఈ పరిణామం జరిగింది. అయితే దీనిపై ట్రంప్ కోర్టును ఆశ్రయించేందుకు బెల్లోస్ అవకాశం కల్పించారు. అప్పటి వరకు తన నిర్ణయం అమలును నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో బెల్లోస్ నిర్ణయాన్ని మైన్ కోర్టులో సవాల్ చేయనున్నట్లు ట్రంప్ మద్దతుదారులు తెలిపారు. రెండు వేల ఇరవై అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ ఓటమి అనంతరం ఆయన మద్దతుదారులు నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన జో బైడెన్ను అడ్డుకునేందుకు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరున యుఎస్ క్యాపిటల్పై దాడికి దిగిన విషయం విదితమే. వారిని సమర్థించి హింసను ప్రేరేపించినట్లు ట్రంప్పై అభియోగాలున్నందున వచ్చే ఏడాది జరిగే అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి ఆయన అనర్హుడని కొలరాడో సుప్రీంకోర్టు ఇటీవల స్పష్టం చేసింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు మరోసారి బరిలోకి దిగిన రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్కు మరోసారి ఊహించని షాక్ తగిలింది. అయితే కొలరాడో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై రిపబ్లికన్ పార్టీ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. అమెరికా సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చే తీర్పు మీదే ప్రస్తుతం ట్రంప్ భవిష్యత్ ఆధారపడి ఉంటుందని తెలుస్తోంది.
అమెరికా చరిత్రలోని ఓ అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న అభ్యర్థి పేరును ఇలా బ్యాలెట్ నుంచి ఓ ఎన్నికల అధికారి తొలగించడం అమెరికా చరిత్రలో ఇదే మొదటిసారి. అయితే దీని గురించి ట్రంప్ తీవ్రంగా స్పందించారు. ఇది అంతా అమెరికా అధ్యక్షుడు joe biden కుట్రపూరితంగా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఎన్నికల్లో పోటీ చేయకుండా నన్ను నిలువరించేందుకు joe biden, ఆయన సమూహం చేస్తున్న విపరీత చర్యలివి. అధ్యక్ష ఎన్నికల్లో ఎలాగైనా గెలిచేందుకు వారు అమెరికా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు. joe biden ప్రజాస్వామ్యానికి ముప్పు, ఓడిపోతారనే ఇలా చట్ట సంస్థలను ఆయుధాలుగా చేసుకుని ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకుంటున్నారని ట్రంప్ మండిపడ్డారు. అంతేగాక ఈ అంశంలో కోర్టులోనే పోరాడతామని కూడా ఆయన చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ ఓడిపోవడంతో ఆయన మద్దతుదారులు రగిలిపోయారు. ట్రంప్ ఓటమికి ప్రధాన కారణం ఎన్నికల కమిషనేనని ఆరోపించారు. ఈ మేరకు యుఎస్ పార్లమెంట్ భవనంపై ట్రంప్ మద్దతుదారులు దాడి చేశారు. పెద్ద ఎత్తున వీరంగం సృష్టించారు. ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ దాడి వెనుక ట్రంప్ హస్తముందని ముందు నుంచి కూడా ఆరోపణలు ఉన్నాయి. ట్రంప్పై కేసులు కూడా నమోదయ్యాయి. వచ్చే ఏడాది మార్చి ఐదున రిపబ్లికన్ పార్టీ ప్రైమరీ ఎన్నికలు జరగనున్నాయి. రెండు రాష్ట్రాల్లో పోటీ విషయంలో నిషేధం విధించడంతో ట్రంప్ అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకున్న అన్ని దారులు ఒక్కొక్కటిగా మూసుకుపోతున్నాయి. ఇప్పుడు ట్రంప్కు సుప్రీంకోర్టులో గనుక ఊరట కలిగితే అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు మార్గం సుగమమవుతుంది. లేదంటే ట్రంప్ ఎన్నికల్లో పోటీ చేయడం కష్టమే అవుతుంది. రెండోసారి అధ్యక్ష పదవి చేపట్టాలన్న ట్రంప్ ఆశలన్నీ నిరాశలవుతాయి. మరి సుప్రీంకోర్టులో అయినా ట్రంప్ ఊరట కలుగుతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. అయితే ఇది ఏకపక్ష నిర్ణయమని సుప్రీంకోర్టు విచారిస్తున్న నేపథ్యంలో ఇలాంటి నిర్ణయాలు తగదని రిపబ్లికన్ పార్టీ నేతలు అంటున్నారు.